Hello everyone, happy new year. ఈ న్యూ ఇయర్కి ఎవరైనా కొత్తగా ఏదైనా ట్రై చేయాలనుకుంటే మీకోసం అంటే ఒక డైట్ ప్లాన్ అయితే చెప్తున్నాను. అది 7 days diet plan, GM diet అనమాట. ఇది కనుక మీరు ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే నేను ఫుల్గా మొత్తం వీడియోలో చెప్పాను. వీడియో అంతా చూసి ఫాలో అయిపోండి.
డే 1 అయితే ఫస్ట్ నేను వెయిట్ చెక్ చేసుకున్నాను. నేను కూడా ఈ డైట్ ప్లాన్ అయితే చేశాను. అయితే నేను పర్ఫెక్ట్గా అయితే చేయలేదు, కానీ మీకోసమని వీడియో అయితే తీస్తున్నాను. 78.90 ఉన్నాను. ఇంకా ఫస్ట్ డే అయితే ఓన్లీ ఫ్రూట్స్ మాత్రమే తినాలి. ఏ ఫ్రూట్స్ అయినా తినొచ్చు, అరటిపండు తప్పించి, బనానా తప్పించి ఇంకా ఏ ఫ్రూట్స్ అయినా ఎన్నైనా తినొచ్చు. నేనైతే దానిమ్మ, బత్తాయి ఇలా అన్ని ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. అలాగే ఒక 8 నుంచి 10 గ్లాస్ వాటర్ కూడా తీసుకోవాలి. ఇంకా డే 2లోనైతే ఫస్ట్ వెయిట్ చెక్ చేసుకుంటున్నాను. వెయిట్ చెక్ చేసుకున్నట్లయితే 78 ఉన్నాను, అంటే 900 గ్రామ్స్ అయితే తగ్గాను. ఈ డే 2లోని ఓన్లీ వెజిటబుల్స్ మాత్రమే మనం తీసుకోవాలి. మార్నింగు బ్రేక్ఫాస్ట్ కింద కావాలంటే ఒక బంగాళదుంపని ఉడికించి తీసుకోవచ్చు. వెజిటబుల్స్ ఏవైనా తీసుకోవచ్చు. ఇంకా రోజంతా మరి బంగాళదుంపలు అయితే తీసుకోకూడదు. నేను ఈజీగా ఉంటుందని కీరా, క్యారెట్ రెండు కూడా తీసుకున్నా డే అంతా కూడా. అలాగే వాటర్ కూడా తాగాను. ఇంకా ఇదైతే డే 3. డే 3లోనైతే 77.60కి వచ్చాను, అంటే 400 గ్రామ్స్ అయితే తగ్గాను. డే 3లో ఫ్రూట్స్, వెజిటబుల్స్ రెండు తీసుకోవాలి. ఫ్రూట్స్లో బనానా, వెజిటబుల్స్లో బంగాళదుంప తప్ప మిగతావన్నీ తీసుకోవచ్చు. నేనైతే అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకున్నాను. వెజిటబుల్స్లో అయితే ఇదిగో ఇలా కీరా, క్యారెట్ తీసుకున్నాను. ఇంకా మీరు ఏమైనా తినగలమంటే అవి కూడా తీసుకోవచ్చు. అలాగే వాకింగ్ కూడా చేశాను. ఇంకా డే 4, డే 4లో వెయిట్ చెక్ చేసుకుంటే 77 ఉన్నాను. ఈరోజు ఓన్లీ బనానా అండ్ మిల్క్ తీసుకోవాలి. బనానాస్ 6 నుంచి 8 దాకా తీసుకోవచ్చు. అలాగే మిల్క్ కూడా ఒక 3 నుంచి 4 గ్లాసెస్ వరకు తీసుకోవచ్చు. నేనైతే 6 బనానా తీసుకున్నాను. మార్నింగ్ 2, మధ్యాహ్నం 2, ఈవినింగ్ 2 అని. అలాగే పాలు కూడా ఒక్కొక్క గ్లాస్ తీసుకున్నా బనానాతో పాటు. అలాగే 8 నుంచి 10 గ్లాసెస్ వాటర్ తాగాను. Daily 1 hour morning, 1 hour evening walking కూడా చేశాను. కానీ కొన్ని కొన్ని మధ్యలో నావైతే స్కిప్ అయ్యాయి. ఫంక్షన్స్కి వెళ్ళడం, ఇలా బయటికి వెళ్ళడం, వాటి వల్ల వేరే ఫుడ్ తినాల్సి రావటం ఇలాగా. అలా కాకుండా పర్ఫెక్ట్గా చేస్తే రిజల్ట్ అయితే చాలా కరెక్ట్గా చాలా బాగా అయితే వస్తుంది. ఇంకా డే 4లో ఈ విధంగా తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా డే 5. డే 5లో ఫస్ట్ అయితే వెయిట్ చెక్ చేసుకుంటున్నాను. వెయిట్ చెక్ చేసుకున్నట్లయితే 77.50కి వచ్చాను, అంటే 500 గ్రామ్స్ పెరిగాను. ఎందుకంటే చెప్పాను కదా నాకు కొంచెం మధ్యలో డిస్టర్బెన్సెస్ వచ్చాయి. ఈరోజు ఒక కప్పు బ్రౌన్ రైస్ అలాగే 6 టమాటాలు తీసుకోవాలి. నేనైతే అలా తినలేక ఇంకా టమాటో రైస్ అయితే చేసుకున్నాను, కొంచెం ఆయిల్ తక్కువ వేసుకొని. నెక్స్ట్ డే 6 ఇది. డే 6లోని మళ్ళీ వెయిట్ చెక్ చేసుకున్నట్లయితే 77.05 ఉన్నాను, అంటే 500 గ్రామ్స్ అయితే తగ్గాను. ఈరోజు వెజిటబుల్స్ తీసుకోవాలి, పచ్చివి కానీ ఉడకబెట్టినవి కానీ ఏవైనా తీసుకోవచ్చు. అలాగే ఒక కప్పు బ్రౌన్ రైస్ తీసుకోవాలి. బ్రౌన్ రైస్లోకి నేను తోటకూర పప్పు కలుపుకున్నాను. ఇంకా డే 7, డే 7లోని మళ్ళీ వెయిట్ చెక్ చేసుకుంటే 77.05 అంతే వెయిట్ ఉన్నాను. ఈరోజు ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవాలి. ఏ ఫ్రూట్ జ్యూస్ అయినా తీసుకోవచ్చు, బనానా తప్పించి. అలాగే ఒక కప్పు బ్రౌన్ రైస్ తీసుకోవాలి. ఏదైనా మనం చేసుకున్న కర్రీ తీసుకోవచ్చు, లేదా అంటే వెజ్ పలావ్లా కూడా తీసుకోవచ్చు అనమాట. నేనైతే కర్రీ ఏదో ఆ రోజు చేసుకున్న కర్రీ అయితే తీసుకున్నాను. ఇంకా ఫైనల్గా 8th day నేను వెయిట్ చెక్ చేసుకున్నట్లయితే 78.85కి అయితే వచ్చాను. ఫైనల్గా అయితే నేను 2 నుంచి 2.5 kgs అయితే తగ్గాను. ఇది మొత్తం డైట్ ప్లాను. ఇది కనుక హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయొద్దు, ఎందుకంటే మనకి కొన్ని విటమిన్స్ అవి కూడా అందవు కదా సరిగ్గా, అందుకనమాట. అండ్ ఈ డైట్ పాటించాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ 7 days పాటించిన తర్వాత మళ్ళీ ఒక 2 వీక్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేయండి, కంటిన్యూగా అయితే చెయ్యొద్దు. ఇదైతే అంత రికమెండెడ్ డైట్ అయితే కాదు, ఎందుకంటే మనకు అందాల్సిన పోషకాలన్నీ కరెక్ట్గా అందవు కదా, అందువల్ల అనమాట. విటమిన్ ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ మీరు ఈ డైట్ పాటించవచ్చు. నేనైతే ఈ డైట్లో 2 నుంచి 2.5 kgs వరకు తగ్గాను. మీరు ఎవరైనా కనుక ఈ డైట్ పాటించినట్లయితే మీరు ఎంత వెయిట్ లాస్ అయ్యారో కింద కామెంట్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.